ఓం నమః శివాయ. ఈరోజు మనం అరుణాచలం గుడిని తర్వాత గిరిపైన ఉండే ప్రదేశాలను చూద్దామా. అరుణాచలం గుడి చాలా పెద్దదండి. మీ జీవితంలో ఒకసారైనా చూడాల్సిందే. చాలా బాగుంటుంది. మేము ఫైవ్ టైమ్స్ అయితే వెళ్ళాము. చూడండి ఎంత చక్కగా ఉంటుందంటే తొమ్మిది గోపురాలు ఉంటాయి. చాలా బాగుంటుంది. రెండు కోనేర్లు కూడా ఉంటాయి. ఇది ఫస్ట్ కోనేరు, లోపలికి ఇంకొక కోనేరు ఉంటుంది. ఇక్కడ గుడిలో అన్నదానం కూడా చేస్తారు. పొద్దున ఎయిట్ నుంచి సాయంత్రం నైట్ ఎయిట్ వరకు చాలా బాగుంటుంది అన్నదానం కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇటు సైడ్ నుంచి వెళ్తే అన్నదానం ఉంటుంది. ఇప్పుడు చూడండి గుడి చాలా బాగుంది. అతి పురాతనమైన గుడి ఇది. తొమ్మిది గోపురాలు ఉంటాయండి ఇక్కడ. మొదటిసారి మా ఛానల్ను చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. స్టార్టింగ్లోనే గుడి లోపలికి వస్తూనే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది ఇక్కడ. ఇది అన్నదానానికి వెళ్ళే ప్లేసు. ఇటు సైడ్ ఇది ఫస్ట్ గోపురం అన్నమాట. చూడండి ఎంత హైట్ ఉందంటే చాలా హైట్ ఉంది, చాలా బాగుంది చూడ్డానికి. చూడండి ఇక్కడ నుంచి గుడి లోపలికి ఎలా కనిపిస్తుందో. ఇప్పుడు టెంపుల్ వెనక దారి నుంచి గిరికి వెళ్ళే దారి ఉంది. చూడండి కొంచెం దూరం మెటికలు చాలా ఉన్నాయి హైట్. కొండపైన స్టార్టింగ్ అమ్మవారి గుడి ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక కోనేరు ఉంటుంది, అమ్మవారి టెంపుల్ ఇక్కడ. చాలా చక్కగా ఉందండి. కొండపైన అయితే పచ్చగా వాతావరణం అయితే చాలా బాగుంది. ఇక్కడ ఆశ్రమాలు తర్వాత చక్కగా ఉన్నాయి. పైకి ఎక్కాలంటే కొంచెం కష్టమే. అలా రమణ మహర్షి ఆశ్రమం నుంచి కూడా కొండపైకి గిరిపైకి వెళ్ళి చూడొచ్చు స్కందాశ్రమము. మేము ఇంతకుముందు వెళ్ళినప్పుడు గిరి ప్రదక్షిణ చేసినప్పుడు వెళ్ళాము. కానీ గిరి ప్రదక్షిణ ఒకరోజు, ఇలా గిరిపైన ఉండే ప్రదేశాలు చూడడానికి ఒకరోజు పెట్టుకోవాలి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడే చూడాలంటే చాలా కష్టము. అలా మాకు మేము మొత్తం చూడలేకపోయాము. గిరి ప్రదక్షిణ రోజు చూ ఎక్కి వచ్చేసరికి చాలా ఇబ్బంది అయిపోయింది, కష్టమైపోయింది అనమాట. అందుకని కొన్ని గిరిపైన ఉండే కొన్ని మాత్రమే చూసి వెనక్కి వచ్చేసాము మేము. ఇక్కడ చూడండి శివనారాయణ స్వామి అంటే ఆశ్రమం అన్నమాట. వాళ్ళు ఋషులు తపస్సు చేసిన తపస్సు చేస్తూ ఉంటారంట. ఇంకా మౌన బాబా చూడండి చిన్న కుటీరం లాగా ఉంది, చాలా బాగుంది అయితే ప్లేస్ అయితే. ఆయనే చూడండి, చాలా చక్కగా ఉంది లోపల అయితే సైలెంట్గా, పచ్చదనం అయితే చాలా బాగుందండి అసలు. మేము కానీ వెళ్ళలేకపోయాం. గిరి ప్రదక్షిణ ఒకరోజు, కొండపైన గిరిపైన ఉండే ప్రదేశాలు ఒకరోజు పెట్టుకోవాలి. మేము గిరి ప్రదక్షిణ చేసేటప్పుడే కొండపైకి వెళ్ళి చూద్దామనేసి వచ్చాము, కానీ మొత్తం ఎక్కలేకపోయాం మేమైతే. అక్కడికి పైకి స్కందాశ్రమం అయితే వెళ్ళాము, కానీ ఇటు సైడ్ ఉండేటైతే చూడలేకపోయాం మేము. కొన్ని మాత్రమే చూసాము. మళ్ళీ గిరి ప్రదక్షిణ చేయాలంటే కష్టం, మళ్ళీ ఇదంతా ఈ కొండపైకి ఎక్కి దిగి అనేసి కొన్ని మాత్రం చూసి వచ్చేసాం ఫ్రెండ్స్. చాలా బాగుంది అయితే గిరిపైన. అందుకని అదొక రోజు ఇదొక రోజు పెట్టుకోండి. అన్నీ ఒకటే రోజు అంటే చాలా కష్టము, చూడలేము అసలు. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఉంది. ఇవి వాటర్ అందు పోసారు అక్కడ, దాంట్లో టబ్బులాగా పెట్టేసి. Okay friends.